Hello hi friends, welcome to my channel Menatha Chethi Vanta.
Hi friends,
అయితే అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ వండుతున్నాను చిన్ని. గ్రేవీతో వచ్చేలాగా నేను కర్రీ వండి చూపిస్తాను. కాలీఫ్లవర్ కర్రీ
అయితే అత్త డిఫరెంట్గా కాలీఫ్లవర్ గ్రేవీతో చేస్తున్నావా?
గ్రేవీ టైప్లో కాలీఫ్లవర్ చాలా మంది ఇష్టంగా తింటారు కదా, ఇలాగ వండుకుంటే చాలా బాగుంటుంది. నేను అలా వండి చూపిస్తాను.
అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే.
ఓకే
చిన్ని, కాలీఫ్లవర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను నేను, ముక్కలు కోసుకుని తీసుకుని ఎడ తీసుకుని ముక్కలు కోసుకుని వేడి నీటిలో వేసి పక్కన పెట్టాను.
ఓకే
ఏంటంటే ఇంట్లో పురుగులు అవి ఉంటాయి అనేసి వేడి నీటిలో వేసాను నేను, గోరువెచ్చని నీటిలో తీసి శుభ్రం చేసుకున్నాను.
ఓకే
రెండు ఉల్లిపాయలు ముక్కలు చిన్న సైజుగా ముక్కలు కోసి పెట్టుకున్నాను, రెండు ఉల్లిపాయలు.
ఓకే
ఒక టమాటా చిన్న సైజు ముక్కలు కోసుకున్నాను.
ఓకే
దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కారం తగినంత, కొంచెం Salt, garam masala, అల్లం వెల్లుల్లి పేస్ట్, garam masala ఒక స్పూన్ తీసుకున్నాను.
salt. Okay okay
గరం మసాలా ఒక స్పూన్ తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకుందామా? సరే
ఓకే అత్త, సరే
చిన్ని, పెనం పెట్టి కాలీఫ్లవర్ కర్రీకి పెనం పెట్టాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయని టమాటా వేపుతాను.
ఓకే
టమాటా కూడా వేసేస్తున్నాను.
ఓకే అత్త,
ఇందులో ఒక సెకండ్ కొంచెం వేగనిస్తే పచ్చివాసన పోయే వరకు వేపితే సరిపోద్ది.
సరే అత్త. ఇంకా ఫ్రై అవ్వాలా?
కొంచెం వేయాల్సింది. ఇది మిక్సీ పడతాను చల్లారాక.
ఓకే
ఇంక అయిపోయిందా చూడు, ఇలా వేగిపోవాలి. అంటే బాగా అక్కలొద్దు, లైట్ లైట్గా పచ్చివాసన పోయే వరకు వేపుతున్నాను.
ఓకే
ఇప్పుడు ఇది మిక్సీ పడతాను నేను, చల్లారాక మిక్సీ పడతాను. స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే
చిన్న ఇప్పుడు కాలీఫ్లవర్ వేస్తున్నాను, వేపుతాను.
ఓకే.
ఈ ఏగితే అంతలోకి మనం మిక్సీ పట్టుకునేటప్పటికి ఏగుతాయి.
అంటే లైట్గా హాట్ వాటర్లో వేస్తాను, లైట్గా ఫ్రై చేస్తున్నావా?
అటు వాటర్లో వేసినా సరే, అటు వాటర్లో ఎందుకు వేస్తామంటే మనం పచ్చివాసన అది పోద్ది. ఈ లోపల కింద పురుగులు ఉంటాయి. ఇక వీటిలో ఎక్కువ కాలి కాలీఫ్లవర్లోని కింద పురుగులు అవి వస్తాయి. అది కొంచెం లైట్గా వాటర్లో వేడి చేసి వేస్తే వాటర్లోకి వచ్చేస్తాయి ఎదురు. అందుకని చూసుకుని వండుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వండుకోవాలి. అందుకే వేసానే.
ఓకే
ఇప్పుడు ఇలా కొంచెం ఆయిల్ కూడా వేస్తాం. కొంచెం ఆయిల్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపేస్తాం. ఆయిల్ కొంచెం ఆయిల్ పడుతుంది కర్రీకి.
దాంట్లో కొంచెం పసుపు కూడా వేస్తారా,
ఓకే
కొంచెం పసుపు.
ఉమ్.
ఇప్పుడు వేగుతాయి. ఒక ఐదు నిమిషాలు అలా మూత పెడుతున్నాను, వేగాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు మసాలా వేస్తున్నాను నేను. ఇంకా మసాలా వేసేస్తున్నాను.
ఓకే అత్త.
అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసాను.
ఉమ్.
ఇప్పుడు ఏ పచ్చివాసన పోయే వరకు వేపుతాను.
ఓకే అత్త.
ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో కారం, సాల్ట్ కూడా వేస్తాం.
ఉమ్.
సాల్ట్, కారం కారం చూసుకుని వేసుకున్నాం. ఘాటుని బట్టి.
ఓకే అత్త. ఉమ్.
చిన్న ఇలాగ వేగాక ఇప్పుడు మసాలా ఉల్లిపాయ ఇగో మిక్సీ పట్టుకున్నాను.
ఉమ్.
ఇవి మిక్సీ పెట్టాను ఇలాగా.
సరే అత్త.
ఇప్పుడు చల్లారాక మిక్సీ పెట్టాం కదా, ఈ మసాలా వేస్తున్నాను.
ఉమ్.
ఉల్లిపాయ ఉల్లిపాయ వేస్ట్ చేసేస్తున్నాను.
సరే అత్త.
ఇంకా చిన్ని ఇలాగే ఇప్పుడు మసాలా వేసాం కదా, ఇప్పుడు వేసాక ఇది కొంచెం వేగనిచ్చాక ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను.
ఉమ్. సరే అత్త. ఉమ్.
కొంచెం వాటర్ వేస్తున్నాను.
సరే అత్త.
ఇప్పుడు ఇందులో ఉప్పు అది చూసుకుంటే సరిపోద్ది, కారం అది.
ఉమ్.
పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నాను, కొంచెం
ఓకే అత్త.
కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనిస్తాను.
ఓకే అత్త.
సిమ్లో పెట్టి ఉడకనియాలి.
ఉమ్.
ఇంకా చిన్ని ఇది ఎలా కావాలి, కూర ఇంకొంచెం దగ్గర పడితే సరిపోద్ది.
సరే అత్త.
ఒక సెకండ్ అండి, స్టవ్ పెడతాను.
ఓకే అత్త.
ఇలా దగ్గర ఉడికిపోతే ఇలా గ్రేవీ కింద ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇంకా అయిపోయింది చూసావా,
ఉమ్.
కడేస్తున్నాను స్టవ్, స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే అత్త. ఉమ్.
ఇంకంతే, ఇలాగ అయిపోవాలి కర్రీ.
ఓకే అత్త.
చిన్ని క్యాలీఫ్లవర్ కర్రీ తయారు చేశాను, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
ఓకే.
టేస్ట్ చూద్దాం. క్యాలీఫ్లవర్ పెట్టాను,
బాగుందక్క, మసాలా అది బాగా పట్టింది కాలీఫ్లవర్కి.
మనం క్యాలీఫ్లవర్ కూడా వేపేసుకుని వేసుకున్నాం కదా,
ఇవన్నీ పేస్ట్ చేసేసావు కదా, ఆనియన్ టమాటా అన్నీ
దానివల్ల ఏంటంటే గ్రేవీ గ్రేవీ టైప్లో కూడా ఉంటాయి.
బాగుంది.
గ్రేవీ ఇలా వండుకుంటే గ్రేవీగా ఉంటుంది, కర్రీ కూడా బాగుంటుంది.
అవును,
అంటే చపాతీల్లో కానీ రైస్లో కానీ మనం ఎందులో సరే తినచ్చు ఇలా కర్రీస్.
చాలా బాగుంది కర్రీ అయితే. దేంట్లోనైనా చపాతీకి అన్నిటికీ బాగుంటుంది అయితే.
దేనికైనా సరే కర్రీ బాగుంటుంది. చూసావు కదా కర్రీ ఎలా ఉందో అసలు
చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి మా అత్త చెప్పిన టిప్తో. చాలా బాగుంది కర్రీ అయితే.
చూసారు కదండి, కర్రీ చాలా ఈజీగా ఉంది. క్యాలీఫ్లవర్ అది వేపి చేసాం కదా, కర్రీ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా వండుకుంటే మసాలా కూడా పెట్టుకుని కర్రీ అంటే గ్రేవీ టైప్లో కూడా వస్తుంది కర్రీ. మన చపాతీలోకి కాదు, రైస్లోకి కాదు, ఏదైనా సరే ఎందులోకైనా సరే బాగుంటుంది కర్రీ. కర్రీ ఏంటంటే కాయ కాయగూరలాగా ఏమనిపించదు మీకు, మీస్ అది తిన్నట్టే ఉంటుంది ఫుడ్. అలాగే మసాలా పెట్టి వండుకుంటే బాగుంటుంది. ఇలా వండుకుంటే నేను చెప్పినట్టు ఇలా వండుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. అర్థమయ్యేలా చెప్పాను కాబట్టి లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి.
అలాగే మీరు ఇంట్లో వచ్చిన మీరు ఇంట్లో చేసుకున్నప్పుడు కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.